Welcome to Tarot Divine Messages. Dear viewers, twenty twenty సిక్స్లో మీరు అనుకుంది ఎప్పటికెల్లా మేనిఫెస్ట్ చేస్తారు అనేది చూద్దామండి. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి పైల్ని చూస్ చేసుకోండి. ఇది వన్ టూ త్రీ ఫోర్, ఓకేనా? అండ్ అలాగే మీ సిస్టర్స్, పార్ట్నర్, ఫ్రెండ్ ఎవరి గురించి అయినా సరే మీరు వేరే వేరే కార్డ్ కూడా చూస్ చేసుకోవచ్చండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఏం చేయాలి, మిమ్మల్ని కొత్త దారిని ఎంచుకోండి అని చెప్పారండి. పిక్ ఏ కార్డ్ రీడింగ్, ఓకేనా? ప్రజెంట్ మీ ఎనర్జీ ఏంటి, అలాగే మీరు ఏ దారిని ఎంచుకోవాలి, ఏ విషయంలో మీరు చేంజెస్ తీసుకురావాలి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫస్ట్ కార్డ్ వన్ చూద్దామండి. పైల్ వన్, ఎస్, మీరు ఏదైతే అనుకున్నారో the lovers is a significant. మీరు అనుకుంది ఎప్పటికెల్లా సాధిస్తారు, ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎప్పటికెల్లా సాధిస్తారు. ఇందులో ఉన్న ఎనర్జీ ఏంటి ఏంజిల్? సెలబ్రేషన్ అండి. Twenty one, two plus one three, six three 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 three. ఖచ్చితంగా సెలబ్రేషనే. మీరు ఏదైతే అనుకున్నారో అది మీరు సాధించి తీరుతారు. అట్ the same time మీరు చేసిన ఎఫెక్ట్కి మీ మీరు ఏదైతే నాలెడ్జ్తో ఏదైతే టైం స్పెండ్ చేసి ఏదైతే కష్టపడి క్రియేట్ చేసుకుంటున్నారో, క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా చేసి తీరుతారు. దాని నుంచి సెల్ఫ్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, మీకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అండ్ అలాగే మీరు చేస్తున్న పని వల్ల ఇంకో ముగ్గురికి సహాయం చేసే స్థితికి మీరు వెళ్తారు. మీ వల్ల ప్రత్యక్షంగాను పరో పరోక్షంగాను ఇంకో ముగ్గురు ఉప వారికి సపోర్ట్ దొరుకుతుంది మీ వల్ల, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీరు ఏదైతే అనుకున్నారో దానికి ఏంజిల్స్ ప్రొడక్షన్ ఉందండి. ఫోర్ సైడ్స్ నుంచి అస్సలు గొడవే గొడవే లేని పని అని హోమ్ హోమ్ ఏదైతే ఉందో home is a significant. Home కట్టుకుంటే గొడవ లేని పని అని మీరు ఏదైతే అనుకుంటున్నారో, అండ్ అలాగే మీరు ఎక్కడైతే ఉన్నారో మీకు ఫోర్ సైడ్ నుంచి ప్రొటెక్షన్ అనేది చాలా హెవీగా ఉంది. అట్ the same time మీరు ఏదైతే పని చేస్తారో దానివల్ల మీకు ఫోర్ సైడ్ నుంచి హోమ్ కట్టుకుంటే ఫోర్ సైడ్ నుంచి మీకు అన్ని సైడ్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది. అన్ని సైడ్ నుంచి లాక్ చేసేస్తాం, అప్పుడు సేఫ్గా ఉండొచ్చు, ఎవరు మన దగ్గరికి రారు, ఓకేనా? లేదా మనం ఓన్ లైఫ్లో మనం ఉండొచ్చు, ఇంకెవరితోని ఇబ్బంది ఉండదు, ఇరుగు పరుగుతోని ఇంకా ఎలాంటి టెన్షన్ ఉండదు అనే వైబ్ అయితే కనిపిస్తుందండి. అండ్ అలాగే అప్పుడైతే ఇంటి దగ్గర ఇంటి దాకా ఎవరు రాలేరు కదా, ఇంటి దగ్గర డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నా లేదంటే ఎవరైతే చేస్తున్నారో ఖచ్చితంగా మనీ ఎవరైతే ఇచ్చి చేస్తున్నారో the feminine is a significant అండి.
అండ్ ఆఫర్ కూడా వస్తుందండి ఫెమినిన్ నుంచి. ఉమెన్ విషయంలో ఉమెన్ ద్వారా ఒక గుడ్ న్యూస్ కూడా తెలుస్తుంది. అండ్ మీరు అడిగిన ఏదైనా విష్ అడిగి ఉంటే అమ్మవారు కావచ్చు, తన నుంచి మీకు ఒక న్యూస్ దొరుకుతుంది, న్యూస్ తెలుస్తుందండి. అండ్ అలాగే ఆపర్చునిటీ కూడా కనిపిస్తుంది. ఓకేనా? దారి ఉంది, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దారి ఉంది, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు సపోర్ట్ చేయడానికి సపోర్ట్ చేయడానికి కూడా ఉన్నారు. ఓకేనా? అండ్ ఈ విషయంలో మీకు చాలా నాలెడ్జ్ ఉంది, ఎంతైతే నాలెడ్జ్ ఉండాలో అంతకు మించే ఉంది. Double one is a significant ఇద్దరు విషయాల్లో కూడా. ఓకేనా? రెండు విషయాల్లో కూడా. ఓకేనా? మల్టీ టాస్క్డ్ అండి మీరు. అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని మీరే మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మీరు మొత్తం సిద్ధం చేసి నడిపించగలరు కూడా, దారి చూపించగలరు కూడా. అండ్ ఇలా ఇలా చేసుకోవచ్చు అని కూడా చెప్పగలరు, అంత నాలెడ్జ్ ఉంది మీకు. అండ్ అలాగే ఒక ఒక పర్సన్ దారి మీ మీరు అనుకున్న పని జరిగి జరగడం వల్ల వారి జీవితం తలకిందులు అయిపోద్ది అని ఏదైతే అనుకుంటున్నారో నిజానికి దానివల్ల వాళ్ళకి డబ్బులు తెచ్చి పెడుతుందండి. మీరు ఏదైతే పని అనుకుంటున్నారో దానివల్ల డబ్బులు తీసుకొచ్చి పెడుతుంది వారికి ఇంకా. ఓకేనా? ఇంట్లో వారికి. అండ్ అలాగే పార్ట్నర్ ఎవరైతే ఉన్నారోనండి డబ్బులు ఇచ్చి దారులు చూస్తున్నారంట. ఒక మేల్ పర్సన్ డబ్బులు ఇచ్చి దారులు చూస్తున్నారండి ఫెమినన్ విషయంలో. అండ్ అలాగే letter C is a significant, letter C of. ఓకేనా? పార్ట్నర్ పార్ట్నర్ విషయంలో మీ యొక్క కేర్ గివర్ ఉండొచ్చు. ఓకేనా? ఒక ఏజ్డ్ పర్సన్ అండి, ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ ఒక ఇద్దరు. ఓకేనా? వాళ్ళిద్దరు కూడా మీ యొక్క కేర్ గివర్ విషయంలో మ్యారేజ్ అంటే మీరండి, లేదంటే మీ యొక్క పేరెంట్. ఓకేనా? ఫెమినన్ ఎనర్జీ, మదర్ ఎనర్జీ వారి విషయంలో కేర్ గివర్, మీకు ఫుడ్ కుక్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు, మోరల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. ఓకేనా? వారి విషయంలో దారి చూసి ఇంటి దగ్గర అయితే గొడవ పెట్టుకోలేరు, ఖచ్చితంగా ఇబ్బంది కూడా పెట్టలేరు. ఇంటి విషయంలో ఇంటి దగ్గర ఇంటి వాళ్ళతో కలిసి, ఓకేనా, మీరు రెంట్కి ఇంటే వాళ్ళతో కలిసి, ఓకేనా, నైబర్స్తో కలిసి ఏదైతే అనుకుంటున్నారో దాని ద్వారా ఇంటిలో మాస్కులిన్ ఎవరైతే ఉంటారో వారి జీవితాన్ని, అలాగే ఇల్లు ఎవరిదైతే ఉందో వారి జీవితాన్ని, ఇద్దరు జీవితాల్ని తలకిందులు చేసేయాలని ఒక ఏజ్డ్ పర్సన్ చూస్తున్నారండి. ఓకేనా? అండ్ తనకి ఇలాంటి విషయంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, అందుకని తను ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇండైరెక్ట్గా మీ వాళ్ళని ఇన్వాల్వ్ చేయించి ఏదో క్రియేట్ చేయాలని అయితే చూస్తున్నారంట. ఖచ్చితంగా జరగదండి, ఎందుకంటే ఇది మీ విష్కి రిలేటెడ్ అయ్యి ఉంది. ఓకేనా? దీనిని మీరు అనుకుంది దా మీరు అనుకున్న దానిని ఆపడం కోసం I T is a significant, అనుకుంది జరగదండి ఖచ్చితంగా. IT ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సాఫ్ట్వేర్ రిలేటెడ్ లేదా మ్యానిపులేషన్, సైబర్ ఏదైతే ఉందో, ఏదైతే టెక్నాలజీని వాడుతున్నారో దానితోటే వారికి ఫుల్ స్టాప్ పడిపోద్ది. ఓకేనా?
హార్ట్ బ్రేక్ అయితే చేయలేరండి టెక్నాలజీని వాడి. జస్టిస్ కన్ఫర్మ్, ఖచ్చితంగా మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. ఇద్దరి విషయంలో కూడా జస్టిస్ జరిగి తీరుతుంది. ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారో అది రివర్స్ అయిపోతాయండి. మీ యొక్క పనులు ఈ వీరు ఏదైతే చేస్తున్నారో వాటి వల్ల అయితే ఖచ్చితంగా ఆగవు, ఎలాంటి ఇంపాక్ట్ కూడా ఉండదు. ఓకేనా? మీరు అనుకున్న పని ఎప్పటికెల్లా జరుగుతుంది అనేది చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో కార్డ్ వన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు అనుకున్న పని ఎప్పటికెల్లా జరుగుతుంది? Within four months, within four months అండి. Yes, date ten two three is a significant. From three weeks to within four months. ఓకేనా? మూడు వారాల నుంచి నాలుగు నెలల్లో ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకున్నారో పని మొదలు పెట్టేస్తారు. లీగల్ మ్యాటర్స్లో జస్టిస్ చూపిస్తుంది, మీరు అనుకున్న పనికి జస్టిస్ చేస్తారు. ఓకేనా? కాయిన్స్ ఒక రోలో ఉంటాయి, మీరు అనుకున్న పని అంతా కూడా ఒక లైన్లో పడిపోతుంది. ఓకేనా? రెండు విషయాల్లో సిగ్నేచర్స్ చేస్తారు. I'm on right path అని కామెంట్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనా? కార్డ్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళు. అండ్ అలాగే ఇప్పుడు కార్డు టూ చూద్దామండి. ఎస్ ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో కార్డు టూ చూస్ చేసుకున్న వాళ్ళు ఏదైతే పని అనుకున్నారో number nine is a significant, ఒకటి ఆపేసి ఇంకోటి మొదలు పెట్టాలి. ఓకేనా? అండ్ అలాగే మీరు ఏదైతే పని అనుకున్నారో ఆ పని అనేది ఎప్పటికెల్లా జరుగుతుంది, అందులో ఉన్న ఎనర్జీ ఏంటి ప్లీజ్ చెప్పండి angel. Yes, father and son energy చూపిస్తుందండి. అలాగే ఇంట్లో ఒకరు, వాళ్ళు కూడా ఇంట్లో ఒకరే. అండ్ అలాగే మీ యొక్క లైఫ్ని మీ యొక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఒక ఒక ఫెమినిన్ ఎనర్జీని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఓకేనా? ఒక రో, ఒక వరుస ఏదైతే అనుకుంటున్నారో ఇంట్లో ముగ్గురు విషయంలో వర్క్ అవ్వదండి. వేగంగా అంటే వేగంగా అనుకుంది జరగదు. నైన్ is significant, వేగంగా అయితే లేదు, మూమెంట్ లేదు అసలు. వేగంగా అనుకున్నారు కానీ వేగంగా లేదు. ఏదైతే చెప్ చేస్తున్నారో స్పిరిచువల్ యాక్టివిటీస్ కావచ్చు, ఓకేనా, మాట్లాడడం కావచ్చు, కమ్యూనికేషన్, టీచింగ్, ఎక్స్ప్లెనేషన్, ఓకేనా, సేల్స్, మార్కెటింగ్, ఓకేనండి, అన్ని రంగాలలో ఎవరైతే రాణించగలరో రాణిస్తున్నారో వారి విషయంలో ఏదైతే ఒక ఫెమినన్ ఎనర్జీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో అదైతే జరగదండి. దీని ద్వారా ఏంటంటే తన యొక్క ఆలోచన ఇంటి మొత్తాన్ని తలకిందులు చేసేయచ్చు అని అనుకుంటున్నారు, అది జరగదు. ఓకేనా? ఇంటి మొత్తాన్ని తలకిందులు చేయాలన్న ఆలోచన అసలు వర్క్ అవ్వదు అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారు ఏంజిల్. ఓకేనా? అండ్ అలాగే ఇంకా చెప్పండి ఏంజిల్స్.
అవకాశం లేదండి. ఓకేనా? ఏంజిల్ ఎవరైతే ఇంట్లో ఏంజిల్ అనుకుంటున్నారో, లేదా ఇంట్లో చివరి వాళ్ళు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు, ఓకేనా, అలాగే ఇంట్లో సిబ్లింగ్స్ సిబ్లింగ్స్లో ఫస్ట్ వాళ్ళు, ఓకేనా, ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో అవకాశం లేదండి, వర్క్ అవ్వదు. And at the same time వాళ్ళు ఏదైతే స్పిరిచువల్ యాక్టివిటీస్ చేయాలో చేసి తీరుతారండి. దాన్ని ఆపేసి, అంటే వారిని ఆపేసి, వారి పనిని ఆపేసి ఇంకోటి మొదలు పెట్టుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం లేదు. ఓకేనా? ఒకరిని ఆపేసి ఇంకో పనిని మొదలెట్టుకోవడం అనేది జరగదు. మీరు మొదలెట్టుకోవాలనుకుంటే ఏదైతే పని అనుకున్నారో అది మొదలెట్టుకోండి. ఎందుకంటే ఇది ఆపేసి అంటే ఇక్కడ ఆపడానికి పర్మిషన్ లేదు, అది వర్క్ అవ్వదని ఏంజిల్ చెప్పేస్తున్నారు. ఓకేనా? ఒక పని అయిపోయాక ఇంకోటి మొదలెట్టడం అనేది జరగనే జరగదు. ఓకేనా? సో మీరు పని మొదలు పెట్టేసుకోండి. ఇంకో న్యూ బిగినింగ్ ఏదైతే ఆలోచించుకున్నారో ఆ బిగినింగ్ అనేది మొదలు పెట్టేసుకోండి. ఓకేనా? హ్యాపీ లైఫ్ కన్ఫామ్ అండి. జాబ్, బిజినెస్, వర్క్, ఓకేనా? మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మీరు ఏదైతే క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ విషయంలో స్టక్ అయ్యేలా చేయలేరు. Nine is a significant chance లేదండి. ఇంట్లో ఒకరి విషయంలో ఛాన్సే లేదు. ముగ్గురిని ఇబ్బంది పెట్టాలి, థర్డ్ పార్టీ కొలాబరేషన్ అస్సలు అవకాశం లేదు. ఓకేనా? ముగ్గురు జీవితాలని తలకిందులు చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి అసలు అవకాశమే లేదండి. ఇందాక అవకాశం లేదు. అండ్ ఏదైతే అనుకుంటున్నారో ఒక పనిని ఆపేసి ఇంకో మొదలెట్టాలనే ఛాన్స్ లేదు. అండ్ ఇక్కడ ఇంకొక ముగ్గురు ముగ్గురు విషయంలో, ఓకేనా, రామ్చిలక is a significant, grapes is a significant, ఓకేనండి. అండ్ అలాగే గ్రూప్ ఆఫ్ పీపుల్, ఓకేనా, గుంపుగా ల్యాండ్ కోసం, మనీ కోసం, స్టెబిలిటీ కోసం ఇంకొకరు చేతులు కలిపి ఇంటి దగ్గర ఇంటిని, ఇంటి ఇంట్లో ఉన్న వారిని, ఇంటితో సహా ఇంట్లో ఉన్న మొత్తాన్ని ఎవరైతే వా తలకిందులు చేసేయాలని అనుకుంటున్నారో అదైతే జరగదండి. ఓకేనా? అండ్ అలాగే నెక్స్ట్ మేలో మీ క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే నెక్స్ట్ మేలో క్లారిటీ వస్తుంది. ఆన్ డేట్ వచ్చేసరికి ఏంటంటే five fourteen twenty three of this month అండి. ఓకేనా? ఈ మంత్ ఆల్రెడీ ఫైవ్ అయిపోయింది కదా, ఫోర్టీన్. మీరు ఎప్పుడైతే చూస్తారో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? Five fourteen twenty three of this month or next, ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ ఈ డేట్స్లో మీకు క్లారిటీ వస్తుందండి. ఒక సిస్టర్ లేదా బ్రదర్ లాంటి వారు హెల్ప్ తీసుకోండి, వాళ్ళ వల్ల మీకు ఇంకా క్లారిటీ తొందరగా వస్తుంది. ఓకేనా? ఫా is a significant, రోపా రో is a significant. ఓకేనా? హెల్ప్ తీసుకోండి, then మీకు క్లారిటీ అయితే వస్తుంది. I'm guided అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. కార్డు టూ చూస్ చేసుకున్న వాళ్ళండి. Yes. And card three, ఇంకా చెప్పండి ఏంజల్స్, కార్డు త్రీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ట్వంటీ ట్వంటీ సిక్స్లో వాళ్ళు అనుకుంది ఎప్పటికెల్లా సాధిస్తారు? అండ్ అలాగే దాంట్లో ఉన్న ఎనర్జీ ఏంటి? గూఢచారులండి, గూఢచారుల జీవితాలు తలకిందులు అయిపోతే పరువు తీయాలి అని అనుకుంటే వెన్నుపోటు అయితే వేయలేరు. సిక్స్ ఫిక్స్ ఏదైతే ఫిక్స్ ఖచ్చితంగా చేసి తీరాలి అని ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయంలో గూఢచారులు ప్రయత్నించిన గూఢచారుల జీవితాలు తలకిందులు అయిపోతాయి, నైబర్ జీవితాలు తలకిందులు అయిపోతాయి, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి జీవితాలు తలకిందులు అయిపోతాయి. సెవెన్ ఏడు అడుగులు, ఓకేనా, సెవెన్ ల్యాక్స్, ఓకేనా, లేదా six lakhs, six seven six seven lakhs property కొనడం, లేదా ఇంటికి సంబంధించి, ఓకేనా, అండ్ అలాగే పెళ్ళి కావచ్చు, ఏదైతే జరగాలని ఉందో అది ఖచ్చితంగా జరిగి తీరుద్ది. మీరు ఆపడానికి ప్రయత్నిస్తే అది ఇంకా మెరుగ్గా జరుగుద్ది, ఓకేనా, చాలా బ్యూటిఫుల్గా జరుగుద్దండి. ఎందుకంటే ఇక్కడ వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదు. నార్మల్గా వెళ్తున్న వాళ్ళ ఎనర్జీని మీరు కావాలని ఆపాలని చెప్పి అది ఇంకా ఎక్స్ప్రెస్లో పరిగెట్టేలా చేస్తున్నారు, ఓకేనా. కార్డు త్రీ చూస్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఒకరి విషయంలో ముందుకు వెళ్లకుండా చేయాలి, మాట్లాడడం కానీ చేయడం కానీ చెప్పడం కానీ ఏదైతే చేస్తున్నారో వాళ్ళండి, ఓకేనా. వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారంటే ఇద్దరు విషయంలో, అండ్ నైబర్ ఆల్సో ఏదైతే ప్రయత్నం చేశారో మిస్ అయిందండి, ప్రయత్నమే మిస్ అయింది. అసలు ఇంటిని ఇబ్బంది పెట్టాలి ఐదుగురిని, ఓకేనా, ముగ్గురిని ఇబ్బంది పెట్టేసి డైరెక్ట్గా అండ్ వే ఇద్దరికి వెన్నుపోటు వేయాలి తర్వాత అని ఒక పర్సన్ చూస్తున్నారు. హౌస్కి సంబంధించిన వాళ్ళు, ఇంటికి సంబంధించిన వాళ్ళు, అండ్ ఇంటి మీరు ఇల్లు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఎవరిదైతే ఉందో గోడ, అంటే మీరు రెంట్కి ఉంటే ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు, ఓకేనా, వెన్నుపోటు వెయ్యాలి అనుకుంటున్నారు కనిపించకుండా ఇద్దరు విషయంలో, పార్ట్నర్షిప్ విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో, ఓకేనా. ఎస్, ఇంట్లో ఏదైతే జరిగిందో అది ఎవరికి కనిపించకుండా చేసేయాలి అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో మైండ్ గేమ్ ఆడి మ్యానిపులేషన్ చేసి, అసలు అమ్మవారి పర్మిషనే లేదండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా కామన్గా జరిగేది ఏంటి అంటే ఇంట్లో ఒకరు డబ్బులు పోగొట్టుకుంటారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఎన్నిసార్లు ప్రయత్నించినా అండ్ ఇంట్లో ఒకరిని ముందుకు వెళ్లకుండా ఆపలేరు, అమ్మవారి పర్మిషన్ లేదండి. ఈ ప్రాసెస్లో ఏంటంటే ఒక young person letter N, letter N, ఇద్దరు బ్రదర్ ఫిగర్స్, ఓకేనండి, లెటర్ సి, లెటర్ ఈ, ఇద్దరు విషయంలో లెటర్ ఎస్, ఓకేనా, G group of people, G letter, T letter, వారి జీవితాలను తలకిందులు చేసేసుకుంటారండి వాళ్ళు. అండ్ వీరి మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి అందులో ఒక మేల్ పర్సన్ని ఇబ్బంది పెట్టేసి ఫెమినైన్ ఎనర్జీ విషయంలో ముందుకు వెళ్లకుండా చేసి ఈ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలని ఒక పర్సన్ చూస్తున్నారు. తద్వారా ఏంటంటే వారికి సెటిల్ అయిపోతారు, ఇంకా నలుగురికి ఇవ్వాల్సింది వాళ్ళ దగ్గరే ఉంటుంది, లేదా నాలుగు రకాలుగా వాళ్ళకి ఇన్కమ్ ఉంటుంది అనే ఆలోచనలతో ఉన్నారు. నిజానికి వీళ్ళ దగ్గరికి మొత్తం వచ్చాక సంతకం పెట్టించుకొని వీళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని చెప్పి ఒక ఫెమినైన్ ఎనర్జీ చూస్తున్నారు, ఓకేనా.
నిజానికి అసలు అమ్మవారి పర్మిషన్ లేదండి. అమ్మవారు కొట్టి పడేశారు, మొదటి స్టార్టింగే లేదు ఇంట్లో ఒకరి జోలికి రావడానికి, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, అనుకుందైతే ఖచ్చితంగా జరగదండి. కార్డు త్రీ, ఇంట్లో ఒకరిని ఎవ్వరూ ఇబ్బంది పెట్టలేరు, ఏ రకంగా ఇబ్బంది పెట్టలేరు. అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న ప్రయత్నాన్ని కూడా, మీ దారిని కూడా అమ్మవారు కొట్టి పడేశారు. ఎస్, అక్టోబర్ మంత్ అండి. ఎప్పటికెల్లా పనిష్మెంట్ దొరుకుతుంది, లేదా ఎప్పటికెల్లా సొల్యూషన్ దొరుకుతుంది, ఎప్పటికెల్లా ఎండ్ అవుతుంది, ఎప్పటికెల్లా వాళ్ళు కర్మ అనుభవిస్తారంటే నెక్స్ట్ ఇన్ అక్టోబర్ మంత్లో అనుభవిస్తారండి. అండ్ ఇంకా చెప్పండి angels, on date three twelve twenty one thirty ఈ ఈ మంత్ లేదంటే నెక్స్ట్ మంత్, ఓకేనా? మీ యొక్క టీచర్స్, బ్లెస్సింగ్స్, గురూస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి, మిమ్మల్ని గైడ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి మీ కమ్యూనికేషన్ వస్తుంది, క్లారిటీ వస్తుంది, ఓకేనా? అండ్ అలాగే one or two months and next October మంత్కెల్లా కంప్లీట్గా ఒక సొల్యూషన్ అయితే వస్తుందండి. And one nine is a significant. ఇద్దరు విషయంలో అనుకుంది జరగదు, బట్ ఇదే ప్రయత్నంలో small big brother, small brother house time కోసం చూస్తున్న ఈ పర్సన్ వారి జీవితాలను తలకిందులు చేసేసుకుంటారు in October month. Not possible అండి, జరుగుద్దా లేదంటే not possible. ఇబ్బంది పెట్టడం అనేది అసలు జరగదు. అప్ టు నెక్స్ట్ జనవరి, ఇంకో వన్ ఇయర్ ఇద్దరి విషయంలో అసలు రూటే లేదు. House partner, house house partner విషయంలో కూడా not possible, ఓకేనా? ఇద్దరు విషయంలో రూట్ లేదు. హౌస్కి సంబంధించిన వాళ్ళంటే మీ ఇంట్లో, మీ సొంత ఇంట్లో ఉంటే మీ మదర్, ఓకేనా? అండ్ మీ ఫాదర్, మీ మ్యారేజ్ అయి ఉంటే మీరు, అండ్ మీ రెంట్ హౌస్లో ఉంటే మీ రెంట్ హౌస్ ఓనర్ యొక్క పార్ట్నర్, వారి విషయంలో కూడా అవకాశం లేదండి, ఓకేనా? ఇదంతా కూడా ఇంటర్లింక్డ్, ఒకరికి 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 లింక్ అయి ఉన్న విషయం, ఓకేనా? కార్డ్ త్రీ I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. కార్డ్ ఫోర్ చూద్దామండి. ఓకే, కార్డ్ ఫోర్ చూస్ చేసుకున్న వాళ్ళు ఇన్ఫినిటీ is a significant అండి. సెలబ్రేషన్ అయితే కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదండి. బ్యాలెన్స్ని తలకిందులు చేసేయాలి, ఓకేనా? ఇన్ఫినిటీ, హోమ్ పర్సన్ అండి. Number nine is a significant. Yes, happy ending confirm. Wedding అనేది ఆల్రెడీ ఫిక్స్డ్, దాన్ని ఎవరు కూడా ఆపలేరండి, ఏ రకంగా కూడా ఆపలేరు, ఓకేనా? పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యి తీరుతుంది, పెళ్ళి అయిన వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది, కిడ్స్ ఉంటుంది, ఇల్లు ఉంటుంది, ఓకేనా?
ల్యాండ్, ఇల్లు, ట్రీస్, పెద్ద పెద్ద ట్రీస్, ఓకేనా? ఇది ఆల్రెడీ వాళ్ళ డెస్టినీలోనే ఉందండి. Time is running. Time అనేది చాలా స్పీడ్గా తిరుగుతుందండి, ఓకేనా? పాజిటివ్ చేసే వాళ్ళకి పాజిటివ్ ఎంత ఫాస్ట్గా వస్తుందో, నెగిటివ్ చేసే వాళ్ళకి నెగిటివ్ కూడా అంతే ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. టైం అనేది చాలా ఫాస్ట్గా తిరుగుతుంది, మీరు అనుకున్న దానికంటే కూడా ఫాస్ట్గా. ఆపాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇద్దరు విషయంలో అనుకుంది జరగదండి, ఓకేనా? వారు ముందుకి వెనక్కి వెళ్లకుండా చేసేయాలి వారి జీవితాన్ని అని ఎవరైతే అనుకుంటున్నారో ఛాన్స్ లేదు. డబ్బులు పోగొట్టుకుంటారు కానీ తలదించుకునేలా అయితే చేయలేరండి. The wheel is a significant letter N zero N L null, ఓకేనా? నో ఎల్, తలదించుకునేలా చేయలేరు. దీనికోసం ఒక వ్యక్తి డబ్బులు ఇస్తున్నారంట, ఏదైనా క్రియేట్ చేయాలని. ఇస్తున్నందుకు కర్మ అనుభవించేస్తారండి. పదికి ఇరవై. రూట్ లేదు అవకాశంగా తీసుకోవడానికి ముందు, అసలు అవకాశమే లేదు అవకాశంగా తీసుకోవడానికి. క్రియేట్ చేయలేరండి. అవకాశంగా తీసుకుని ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఏ రకంగా కూడా చేయలేరు. పామ్ is a significant పా, ఓకేనా? అండ్ ఎం మదర్ విషయంలో, ఉమెన్ విషయంలో అనుకుంది జరగదు, ఓకేనా? అండ్ అలాగే ఈ విషయంలో ఇన్ సిక్స్టీన్ డేస్లోనండి ఏం జరుగుద్ది ఏంజిల్? ఇద్దరి విషయంలో పెట్టుబడి లాభాలు అయితే కాదు. సిక్స్టీన్ డేస్లో మీ ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో కమింగ్ సిక్స్టీన్ డేస్లోనండి, ఓకేనా? చాలా వేగంగా అంటే డబ్బులు చేతులు మారుస్తారంట, కానీ చాలా అంటే చాలా ఫాస్ట్గా నిలబడతారు. పని కూడా ముందుకు వెళ్తుంది. ఆపాలని చూసిన వాళ్ళకి, తొక్కేయాలని చూసిన వాళ్ళకి దెబ్బలు తగులుతాయండి, ఓకేనా? అండ్ అలాగే కర్మ కూడా అనుభవించేస్తారు. మీరు ముందుకు వెళ్తుంటే వెనకాల గోతులు తవ్వుతున్న వాళ్ళందరూ లెక్క ఎక్కడికక్కడ కట్టేసి అమ్మవారు వారికి ఇచ్చేస్తారు, మీ ఏంజల్స్ వాళ్ళకి ఇచ్చేస్తారు రిటర్న్ గిఫ్ట్. అండ్ అలాగే ఇక్కడ ఎవరైతే లెగ్ తొక్కేయాలి అని చెప్పి అనుకుంటున్నారో అనుకుంది జరగదండి. నెక్స్ట్ సిక్స్టీన్ డేస్లో అనుకుంది అయితే జరగదు. Up to eight weeks, eight weeks దాకా కూడా, టూ మంత్స్ వరకు కూడా ఎవ్వరు అనుకున్నా జరగదు. మీ యొక్క కేర్ గివర్ విషయంలో, ఇంట్లో ఒకరి విషయంలోనండి, సిబ్లింగ్స్ ఇంట్లో పెద్ద ఎవరైతే ఉన్నారో మదర్ తర్వాత, ఓకేనా, మీ సిబ్లింగ్స్ వాళ్ళ విషయంలో అనుకుంది జరగదు. ఇన్ఫినిటీ అనేది జరగదు, ఓకేనా? ఎయిట్ అనుకుంది జరగదు. Number eight, eight members or infinity, ఓకేనా? ఛాన్సే లేదు ఇద్దరి విషయంలో కూడా, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఆఫ్టర్ టూ వీక్స్ మీకు క్లారిటీ అయితే వస్తుందండి, మీకు ఏం జరుగుద్ది అనేది ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా? అండ్ పైల్ ఫోర్ చూస్ చేసుకున్నవారు, కార్డ్ ఫోర్ చూస్ చేసుకున్న వాళ్ళు డివైన్ టైమింగ్ అని కామెంట్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.